తెలుగుదేశం పార్టీ అధ్యక్ష 42 సంవత్సరాలు పూర్తయింది. ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తరువాత పేదవాడి అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మీరు కూడా లాస్ట్ 5 ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి. మేము కట్టిన ఇల్లుకు రంగులు వేసుకున్నారు, బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు, అన్ని ఎవరు పార్టీ తరఫున పనిచేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి శాసన మండలి ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం, ఈ పార్టీకి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు, ధనవంతుడు లేడు. ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష, క్రైటీరియా పేదవాడే క్రైటీరియా, పేదవాడే క్రైటీరియా. రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం. మీరు కూడా అర్హత కలిగిన వారికి ఏవైనా పథకాలు అందకపోతే ప్రభుత్వం దృష్టికి తండి చేస్తాం తప్ప ఏదో గత 5 సంవత్సరాలు ఊచ కోత ఈ రాష్ట్రంలో జరిగింది. ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా? నవ్వే స్వేచ్ఛ ఉందా? తిరిగే స్వేచ్ఛ ఉందా? ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా? ఈ రోజు మీకు ప్రజాస్వామ్య పాలన వచ్చింది. మీరు అధికారం వచ్చిన 6 రోజుల నుంచి 7 రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారంటే that is ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది. మీరు 5 సంవత్సరాలు మేము ఏదైనా ఒక కార్యక్రమంకి వెళ్తామంటే 5వ గంటకే, ఏకోజామున 5వ గంటకే పోలీసులు వచ్చి గేట్లకు తాళాలు, కారెక్కితే అరెస్టులు, ఎవరైనా మాట్లాడితే కేసులు, ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఎట్టి జైల్లో పెట్టడం, ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం, ఇవన్నీ 5 సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం ఈ రాష్ట్రంలో చూసాం. మేము ఈ రోజు స్వేచ్ఛగా మీరు వెళ్ళండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీ పరిపాలన మేము చేస్తున్నామని మీకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి పేదరికమే క్రైటీరియా. ఎవడు పేదవాడున్నా, ఏ పార్టీ ఉన్నా తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయం అందిస్తామని మళ్ళీ ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను.
అధ్యక్ష, ప్రధానంగా మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన గడిచిన పేరెంట్ టీచర్ మీటింగ్ లో స్టార్ రేటింగ్ అనేది ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఒక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, ఇంకో పక్కన ఎడ్యుకేషన్ అవుట్కమ్స్ పైన, రెండింటిపైన ఏర్పాటు చేసి ఈ రోజు కూడా నేను రివ్యూ చేసినప్పుడు ఏ పాఠశాలలో అయితే 1 స్టార్ 2 స్టార్ లోనే అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే లేదో ముందర అదంతా అప్గ్రేడ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను. సభ్యులు అన్నట్టు leak proof buildings, basic benches, fresh paint of coat of paint, toilets, తాగునీరు, బేసిక్స్ ముందర ఫోకస్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు సాయంత్రం గౌరవ సభ్యులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం 117 జీవోని తీసుకొచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి, అది నిరుపేద కుటుంబాలకి దూరం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వ చేతకంతనం వల్ల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. అందుకే దానికి ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలని దానిపైన ప్రజాప్రతినిధులతో చర్చించి, అదేవిధంగా పక్కన సంఘాలతో కూడా ఒక రౌండ్ చర్చ జరిగింది అధ్యక్ష. ఆ ఆల్టర్నేటివ్ పైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా అధ్యక్ష, ఏదైతే ఇన్కంప్లీటెడ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఇంకా వర్క్లు అవ్వాల్సి ఉందో అవన్నిటిపైన కూడా మేము వివరాలు తీసుకుంటాం అధ్యక్ష. ఇన్కంప్లీట్ ఆల్రెడీ మొదలు పెట్టి ఇన్కంప్లీట్ గా ఉన్నాయని తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. 117 ఆల్టర్నేటివ్ ఏదైతే మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం, మన ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటుందో దానిపైన సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అందరూ ఓకే అంటే అదే ఆధారంగా తీసుకుని రేపు టీచర్ ట్రాన్స్ఫర్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఆధారంగా తీసుకుని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతం జరిగింది. అవి ఏమైనా అంటే 117 జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష. విద్యార్థులు లేకుండా మూతపడినాయి. అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నాడు నేడు పైన కూడా గతంలో అనేక మన ఆరోపణలు వచ్చినాయి, నాణ్యత లేదని కూడా వచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా గౌరవ సభ్యులు ఇప్పుడు కోరారు, యాక్షన్ తీసుకోమన్నారు. తప్పనిసరిగా నేను నివేదిక తెప్పించుకుంటాను. దాని తర్వాత గౌరవ సభ్యులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటున్నాను అధ్యక్ష. రిక్వెస్ట్ అధ్యక్ష, నాలుగో ప్రశ్న కూడా మా శాఖకు సంబంధించింది. గౌరవ మంత్రులు సభ్యులు ఒప్పుకుంటే ఆ ప్రశ్న కూడా సమాధానం చెప్పేస్తాను. నాలుగో ప్రశ్న అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష.
అలా ఓకే. అక్కడ వారు కోరిన ప్రశ్నలు వేసిన సభ్యులు ఎవరు?
సమాధానం ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ఆ సమాధానం ఇవ్వండి. అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
టీవీలు పగులుతాయి అధ్యక్ష ఇంట్లో, అందుకే అధ్యక్ష. అధ్యక్ష, లేదండి, మొత్తం 16,347 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి ప్రకటన త్వరలో విడుదల చేయటం జరుగుతుంది అధ్యక్ష.
సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు అధ్యక్ష. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారని ఎవరు ఊహించలే. తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అప్పులకి సంవత్సరానికి దాదాపు 24-20 వేల కోట్ల రూపాయలు వడ్డీల రూపంలోనే కట్టుకునే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రానికి. అంటే వెంటిలేటర్ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలిపి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత కరోనా వచ్చింది అధ్యక్ష. కరోనా వల్ల ప్రపంచమంతా కూడా వణికిపోయింది, దేశం కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. కానీ కరోనా కంటే అత్యంత ప్రమాదకరమైన రోగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగనోరా రూపంలో 5 సంవత్సరాలు పట్టి పీడించింది అధ్యక్ష. ఆ రోగం వల్ల ఆర్థిక వ్యవస్థ ఛిద్రమైంది, చిన్నాభిన్నమైంది, కోలుకోలేని స్థితికి చేరుకుంది. సరైన వైద్యుడి చేతిలో మళ్ళా ఈ రాష్ట్రం వచ్చింది కాబట్టి వెంటిలేటర్ పైన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి జనరల్ వార్డుకి తీసుకొచ్చారు ఇప్పటికి 8 నెలల కాలంలో. ఖచ్చితంగా మన కళ్ళ ముందే, ఎందుకంటే 2014లో ఏర్పడ్డ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి మళ్ళీ మన కళ్ళ ముందే ప్రగతి పథంలో పరుగులు పెడుతుంది అనే దాంట్లో ఎలాంటి సందేహము లేదు అధ్యక్ష. ఎందుకంటే ఆ రకంగా ఉన్న కేటాయింపులు మనకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తాయి అధ్యక్ష. ఏమీ భయం లేదు మాకు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన వల్ల ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఆయన ఉన్నాడు మనల్ని కాపాడడానికి, మన పిల్లల భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దడానికనే నమ్మకము, విశ్వాసము ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాల ప్రజల్లో వ్యక్తమవుతా ఉంది అధ్యక్ష. ఎందుకు ఈ మాట అంటున్నానంటే 2014-19 మధ్య కాలంలో ఒక్క సాగునీటి రంగం పైనే 65,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉంది అధ్యక్ష. అంటే మూలధన వ్యయం ఎప్పుడైతే పెరుగుతుందో ఒక ప్రభుత్వంకి సంబంధించి ఆ రాష్ట్రంలో ప్రభుత్వ సంపద పెరుగుతుంది, ఆస్తులు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, దాని ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ మూలధన వ్యయం అనేది అత్యంత కీలకమైనది అధ్యక్ష. 2014-19 మధ్య కాలంలో 59% అంటే కేటాయింపుల్లో 59% మూలధన వ్యయాన్ని మనం ఖర్చు చేయగలిగితే 19-24 మధ్య కాలంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కేవలం 22% మాత్రమే ఈ మూలధనం వ్యయం కాబడింది అధ్యక్ష. మరి దాదాపు 60% తగ్గిపోవడం వల్ల మూలధన వ్యయంలో ఆస్తులు క్రియేట్ కాబడలేదు, ఆదాయం పెరగలేదు, అప్పులు విపరీతంగా భారంగా మారాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. దానివల్ల ఈ రాష్ట్రం మళ్లీ 10 సంవత్సరాలు వెనక్కి వెళ్లే ఒక ప్రమాదకరమైన పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష.